Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్ కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా గార్ల పట్టణ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం చేపడుతున్న కార్మిక వ్యతిరేక విధానాలకు నిరసనగా దేశవ్యాప్తంగా జరుగుతున్న సార్వత్రిక సమ్మెలో బుధవారం వామపక్షాలు పాల్గొన్నాయి. స్థానిక తెలంగాణ అమరవీరుల స్తూపం వద్ద జరిగిన నిరసన కార్యక్రమంలో వామపక్ష నాయకులు ప్రభుత్వ విధానాలను తీవ్రంగా విమర్శించారు.
కార్మికులు, మిగతా సంబంధించిన బిల్డింగ్ కార్మికులు, గ్రామ సేవకులు, మిగతా అసంఘటిత రంగ కార్మికులు అందరూ కూడా దీంట్లో పాల్గొన్నారు. వాళ్ళని మీరు ఓపికతో ఉండి ఇవాళ మనకు సంఘీభావంగా ఒక బీజేపీ సంఘం, బీజేపీ పార్టీ మినహా అన్ని పార్టీలు కూడా Congress party, B R S party, C P I party, M L party, B S P party, T D P party అన్ని పార్టీలు కూడా ఈ సమ్మెకు మద్దతు తెలియజేస్తూ వచ్చినాయి. ముందుగా మన సమ్మెను ఉద్దేశించి సిపిఎం సిపిఐ పార్టీ రాష్ట్ర నాయకులు కట్టబోయిన సీన్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు దేశవ్యాప్తంగా కార్మిక లోకం అంతా కూడా రోడ్డెక్కింది. ఇవాళ పది కార్మిక సంఘాలతో పాటు వివిధ రాజకీయ పార్టీలన్నీ కూడా ఇవాళ ఈ కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి విధానాలకు వ్యతిరేకంగా ఈనాడు దేశవ్యాప్తంగా కోట్ల మంది కార్మికులు ఇవాళ రోడ్ల మీద ఎక్కుతా రోడ్లు ఎక్కా ఎక్కిండ్రు. అయినప్పటికీ కూడా ఈ ప్రభుత్వంలో ఏమాత్రం కూడా చలనం లేదు. గత పది సంవత్సరాలుగా ఈ కార్మిక చట్టాలను మొత్తం కూడా తుంగలో దొక్కి ఇవాళ కొన్ని వేల మంది రైతులైతేంది, వ్యవసాయ కార్మికులు, యువత, ఇతర కార్మిక సంఘాల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఈ హక్కుల కోసం ఎనలేని పోరాటాలు చేస్తున్నప్పటికీ కూడా ఈ ప్రభుత్వానికి ఏమాత్రం కూడా చీమ కుట్టిన మాత్రం కూడా ఇవాళ లేనటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ కార్మికులు ఏదైతే ఆనాడు ఎనిమిది గంటల పనిదినం కోసం కొన్ని వేల మంది కార్మికులు ఆనాడు రోడ్లెక్కి సాధించుకున్నటువంటి ఎనిమిది గంటల పనిదినాన్ని కూడా ఇవాళ పక్కన పెట్టి ఇవాళ కార్పొరేటు సంస్థలకి ఇవాళ కొమ్ము కాస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ అసంఘటిత రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మికులకి ఏమాత్రం కూడా రక్షణ లేనటువంటి పరిస్థితి ఇవాళ ఈ మోడీ ప్రభుత్వం తీసుకొస్తా ఉంది. భవిష్యత్తులో కూడా ఇవాళ కార్మికుల్ని ఇదే విధంగా మీరు అణగదొక్కాలని చూస్తే, వారి హక్కుల్ని కాలరాయాలని చూస్తే.